హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe కందగడ్డని ఒక్క చుక్క నీళ్లు కానీ నూనె కానీ వేయకుండా ఎలా ఉడికించుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇలా నేను ఇక్కడ పావు కిలో కందగడ్డని తీసుకున్నాను. పావు కిలో కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ నానపెట్టుకోవాలి. నానపెట్టుకొని మట్టి ఏమున్నా పోయేట్టు కడుక్కోవాలి. ఇలా కడుక్కుంటే మనం పొట్టు తిన్నా కూడా ఏం కాదు. ఇలా నానపెట్టుకున్న కందగడ్డని ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకోవాలి. కొంచెం అక్కడక్కడ కందగడ్డకి ఏమైనా పొట్టులాగా ఉన్నా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక కందగడ్డను ఉడకపెట్టుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మేమైతే తెలంగాణలో శివరాత్రికి కంపల్సరీగా దేవుడికి పెడతాము. శివరాత్రి రోజు మేము అందరం తింటాము. ఈసారి శివరాత్రికి మీరు ఇలా ఉడకపెట్టి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్ గా కుదురుతుంది. ఎంత స్వీట్ గా లేని కందగడ్డ అయినా కూడా ఇలా చేస్తే చాలా తీయగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తీపి అంటే ఎవరికి ఇష్టం ఉండదు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు కదా. అలా తినాలంటే ఈసారి ఒక్కసారి ఇలా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. మళ్ళీ ఎప్పుడు మీరు కందగడ్డ ఉన్నా కూడా ఇలానే ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎడ్జెస్ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. పీసెస్ లాగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా ఉడకపెట్టుకోవచ్చు. నేను ఇక్కడ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. కొంచెం కూడా వాటర్ ఏం వేయకుండా ఉడకబెడితే మాడిపోదా కందగడ్డ అని డౌట్ ఉంటుంది చాలా మందికి. అస్సలు మాడిపోదు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక వర్కౌట్ అయిందా లేదా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను ఇక్కడ కందగడ్డ ఉడికించుకోవడానికి కోసం కొంచెం బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. తీపి కోసం బెల్లం వేసుకోవచ్చు, చక్కెర వేసుకోవచ్చు. బెల్లం మంచిది కదా, హెల్దీ కాబట్టి నేను ఇక్కడ బెల్లం అనేది ఒక టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న పెట్టుకున్న కందగడ్డని మనం పప్పు కుక్కర్ ఉంటుంది కదా, అందులో వేసుకోవాలి. ఎప్పుడైనా కందగడ్డ క్లీన్ చేశాక మళ్ళీ ఒకసారి క్లీన్ చేయాలి. ఏ కొంచెం మట్టి ఉన్నా కూడా మనం తినేప్పుడు అసలు నీట్ గా ఉండదు కాబట్టి ఇలా మళ్ళీ ఫ్రెష్ వాటర్ తో ఒక ఫైవ్ మినిట్స్ క్లీన్ చేసుకున్నాక ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న కందగడ్డలు వేసుకోవాలి. ఇందులోకి మనం స్వీట్నెస్ కోసం ఒక్క టీ స్పూన్ నేను బెల్లం యాడ్ చేస్తున్నాను. మీకు బెల్లం ఇష్టం లేకపోతే చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసాక ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే కందగడ్డ టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి ప్లేస్ లో ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒక్కసారి కందగడ్డకి మనం వేసిన బెల్లం నెయ్యి మొత్తం పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. చుక్క వాటర్ వేయకుండా స్టవ్ అనేది సిమ్ లో పెట్టుకొని మనం ప్రెషర్ కుక్కర్ లో పెట్టుకొని సిమ్ లో పెట్టాం కాబట్టి అసలు మాడిపోయే ఛాన్స్ లేదు. ఒక విజిల్ రావాలి అంతే, ఎక్కువగా రాకూడదు, మరీ మెత్తగా అయిపోతాయి. ఒక విజిల్ వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేశాక విజిల్లో ఉంటుంది కదా, ఆ ప్రెషర్ అంతా పోయేంత వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాతనే మనం ఓపెన్ చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్ గా కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఎంత పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయాయో ఇప్పుడు మీరే చూసేయండి. అస్సలు మాడిపోవు, అంటుకోకుండా ఉంటాయి. పైన పొట్టు కూడా మనం తినేయొచ్చు, అంత బాగుంటుంది టేస్ట్.
మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఈ శివరాత్రికి కంపల్సరీగా తినేయండి. అలాగే మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel Ashritha world. Thank you.